నిరాహార దీక్ష కూర్చున్నారు. చాలా సంతోషము. ఇలాగే మన ఎమ్మెల్యే గారు వచ్చేంత వరకు మండల రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని ఇలాగే గట్టిగా ఉంచుకోవాలని మేము మాట ఇచ్చినాం ఎమ్మెల్యే సార్ కూడా. ఎమ్మెల్యే సార్ కూడా వచ్చేంత వరకు మేము ఇదే కూర్చుంటామని సార్ కూడా తెలిపినాము. గ్రామ ప్రజలు కూడా తెలుస్తుంది. పండగ అయిపోయినాక వస్తానని చెప్పినాడు. ఒక రోజు అటు ఇటు రావచ్చు. కానీ మన ఆదినారాయణ అన్న గారు చెప్పినట్ల ఆ బోర్డు గురించి చాలా ఇష్యూ జరిగింది. ఇది ప్రతి ఒక్క కార్పొరేషన్ చైర్మన్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఏ రాజకీయ నాయకులు కానీ కింద పైన జలక్ జలక్ ఇచ్చినట్లు అయింది. పెద్దహరివాణం గ్రామం తరపు నుంచి ప్రజలు గట్టిగా ఉన్నారని వాళ్ళు కూడా తెలుసుకున్నారు. కానీ మండలం అవుతుంది, గ్యారెంటీ అవుతుందని మా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాడు. రేపు మా ఎమ్మెల్యే సార్ వస్తే కూడా మండలం ఎప్పుడు అవుతుంది సార్ అని ఆయన దగ్గర నుంచి ఒక భరోసా తీసుకుందామని మేము కూడా చెప్పినాం ఆయనకు. రేపు మీరు కూడా గట్టిగా అడగాలని నేను కోరుతున్నాను మా తరపు నుంచి. ఎందుకంటే ఒకరు అడిగేది కాదు ఇది, అందరు అడగాలి. ఇది ఈ మా ఆదోని జిల్లా కావాలని కూడా ఏర్పాటు చేసినాము. అక్కడ కూడా రేపు మా బీజేపీ నాయకులు కూర్చోవాలని అన్నారు. అది మాకు దానికింద మాకు పెద్దహరివాణం మండలం ముఖ్యమని మేము ఇక్కడ కూర్చోవాలని మేము కూడా చెప్పినాము. సరే అని అన్నారు. వాళ్ళు కూడా సాంఘికం తెలిపేకి వస్తామని చెప్తే రాజకీయ నాయకులకి మా ఊర్లో ఎటువంటి ప్రవేశం లేదని బోర్డు పెట్టి మీరు రావద్దని కూడా చెప్పినారు.
సంఘీభావానికి రావు.
ఇక్కడ దీనికి రావచ్చు, లోపల లేదని చెప్పినాను. వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ నిరాహార దీక్షకు వచ్చి సాంఘికం తెలుపుకుని ఏమని అంటారేమో అని వాళ్ళు ఆడికే భయపడిపోయినారు మన బోర్డు చూసి. కానీ ఊర్లో వచ్చి కొంచెం వెనక ముందు చూస్తున్నారు. మంచిదే, ఆ భయం వాళ్ళకి అట్లా ఉండాలి మా మండలం అయ్యేంత వరకు. ఇది నేను కోరుకుంటున్నాను.